ఏమండి ఇది ఏంటండి ఇది?
Helmet
ఆ? హెల్మెటా?
అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి.
అది హెల్మెట్ అంట. మాకు తెలుసండి హెల్మెట్ అని, మీకు తెలుసు మాకు తెలుసు. కానీ ఏం చేయాలి ఇది? మీరు పెట్టుకోవాలండి. మీరు పెట్టుకుంటేనే దీనికి వాల్యూ. మీరు బండి వేసుకుని వాల్యూ పెట్టుకోండి. మీరు హెల్మెట్ పెట్టుకోండి. అది హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి. మేము పెద్ద పెద్ద బోర్డులు పెడతాం హెల్మెట్ల కోసం. మీరేమో ఆడిని తగిలిచ్చి.
వెళ్ళేసరికి అర్జెంటే కదండి, అర్జెంటే కదా.
లైసెన్స్ ఉందా మీకు? చూపించండి. ఏంటి చూపించండి. అన్నీ మీకు తెలీదు. మీ పేరు? Very good. Okay, helmet పెట్టుకో. దాన్ని ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఆ సెల్ ఫోన్కి జేబులోకి ఇంపార్టెన్స్ ఇచ్చావు. ఈ హెల్మెట్ నెత్తిమీద పెట్టుకుంటే అది నీకు సేఫ్టీ వస్తుంది. ఎప్పుడు అలా చేయొద్దు. కంపల్సరీ హెల్మెట్ ఉండవలసిందే.